ఎలక్షన్లలో తెలుగుదేశాన్ని ఎందుకు గెలిపించుకోవాలి, వైసీపీని ఎందుకు ఓటు వేయకూడదన్న రెండు విషయాలు మాత్రం మీకు చెప్తాను. ఈరోజు మనం అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక అవకాశం ఏమంటే ఒక అవకాశం ఇచ్చాం. ఆ రోజు పాదయాత్ర చేస్తూ ముద్దులు పెట్టుకుంటూ ఎనికిలా ఈ పురుదుతూ ఆయన అలివి లేని కానీ హామీలు ఇచ్చినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. ఏది అడిగినా కూడా టీచర్లకు అడిగితే సిపిఎస్ అంటే ఓకే అన్నా, ఎంతసేపు అన్నా ఒక వారంలో చేసేద్దామన్నా. ఈ యువత అడిగిందంటే ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్లు ఇస్తాను, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను. ఎవరు అడిగినా ఏం అడిగినా ఇది లేదు అది లేదు అంటూ చెప్పుకుంటూ వచ్చాను. నిజంగా ప్రజలు కూడా నమ్మారు, ఇవన్నీ ఇస్తారు కదా అని. వచ్చిన తర్వాత.
మన చుట్టే సమస్యలు కనపడుతున్నాయి ఇప్పుడు, అవునా? మైనార్టీలకు కానీ, హిందువులకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, రైతులకు ముఖ్యంగా వెలుగోడు ప్రాంతం అంతా కూడా రైతాంగమే. రైతులు ముఖ్యంగా ఒక్క సమస్యనైనా ఎప్పుడన్నా తెలుగుగంగ మొదలు పెట్టిన దగ్గర నుంచి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన ప్రాంతం అంతా బాగుండాలని ఉద్దేశంతో ఆ రోజు తెలుగుగంగ ఏర్పాటు చేసి మన ప్రాంతంలో మన రైతులు పొలాలు పోగొట్టుకొని కూడా ఆ రోజు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఈ దరిద్ర అధికారంలోకి వచ్చేంత వరకు ఎండకారుకు నీళ్లు ఎప్పుడన్నా రాకుండా పోయినాయా? మనకు ఒకసారి ఆలోచన చేసుకో. ఎప్పుడన్నా ఆగినాయా ఎండకారుకు? మళ్ళీ ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో సరే లైనింగ్ పని మనం తీసుకొచ్చినాము, టెండర్లు మార్చినారు, వాళ్ళ మనుషులకు ఇచ్చినారు, పని చేసే బిల్లు లేకుండా పని ఆపేసినారు. మరి ఏం గాడిదలు కాస్తున్నారు మీకు? రెండు కార్లకు నీళ్లు ఇవ్వకుండా రెండు సంవత్సరాల్లో పని పూర్తి చేసి నీళ్లు ఇవ్వాల్సినది పోయి గతంలో మనకు మతికొచ్చిన నుంచి చూస్తున్నాం, పచ్చగా చుట్టూ కనపడేది ఈరోజు ఎడారిలాగా కనపడతా ఉందంటే ఈ దరిద్ర నిర్వాహకం. ఇందాకే మామ గుర్తు చేశా, నాయన ఉన్నప్పుడు ఆ రోజు తెలుగుగంగ ఏర్పాటు చేసినప్పుడు వన్నారు వన్నెళ్ళు మనం సపరేట్గా ఏర్పాటు చేసుకున్నాం, మన ప్రాంతానికి మన రైతాంగానికి నీళ్లు కావాలని, అవునా? దాని ద్వారానే దాదాపు పది పదహైదు వేల ఎకరాలు నీళ్లు వాడుతూ ఉన్నాయి. ఈ మొగోడు చక్రపాణి రెడ్డి ఏం చెప్పినాడు గుర్తుందా నీకు? ఒకసారి గుర్తు తెచ్చుకుంటారా, గుర్తు చేయమంటారా? తెలుగుగంగలో లిఫ్ట్ పెడతామంట కదా చూడు నాయన, అవునా?